జ్ఞానవన భోజనాలను జయప్రదం చేయండి. మాదిగల జ్ఞానవన భోజనాలను వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత. జై భీమ్.
హాజరైన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ నెల ఇరవై నాలుగో తారీఖు జరగనున్న మాదిగల జ్ఞాన ఆత్మీయ వనభోజనాలకి హాజరైన అన్ని మాదిగ ఐక్య సంఘాల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా గతంలో ఈ వనభోజనాల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి నా మిత్రుడు చంద్రవాడ సూరి గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం రాష్ట్ర మహిళా సంఘ కన్వీనర్కి, అలాగే ఈ ప్రాంత దండోరా ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్న మిత్రుడు గుండా రమేష్ గారికి, అలాగే మండల హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ వాదాన్ని మాదిగలను ఐక్యం చేస్తున్న వేర్పుల భాస్కర్కి, అలాగే పెనుబల్లి పాతకొత్తగూడెం కొత్తగూడెం ప్రాంతంలో మాదిగ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తున్న దమసర్పూడి భాస్కర్ గారికి, పాల్వంచ కొత్తగూడెం పట్టణము ఈ జిల్లాలో మాదిగలు లలో మాది హక్కుల కోసం అస్తిత్వం కోసం పోరాడుతున్న వానపా పావుల రాంబాబు గారికి, అలాగే మాతో పాటు ఈ ఉద్యమంలో జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ ఉద్యమంలో పనిచేస్తున్న మిత్రులు జోగారావు గారికి, అలాగే సిటీ వెల్ఫేర్ అసోసియేషన్ రిటైర్డ్ అయ్యి ఈరోజు మాదిగ ఉద్యోగస్తుల సంఘం చేసి మాదిగ ఉద్యమాలలో చురుకైన పాత్ర పోషిస్తున్న అన్న గోడ రమేష్ గారికి, అనేకమైన అసంఘటిత కార్మిక రంగంలో అలాగే మాదిగ ఉద్యమంలో పాలు పంచుకొని మాతో పాటు పనిచేస్తున్న తమ్ముడు మన సూరిబాబు గారికి, అలాగే సంస్కృతి విభాగంలో ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో కీలక పాత్ర పోషిస్తున్న మిత్రుడు డప్పు రాము గారికి, అలాగే మహ సేవా కార్యక్రమాలు చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలు గారికి, అలాగే యువకుడు ఉత్సాహవంతుడు మాదిగ ఉద్యమంలో నేను సైతం అని ముందుకొచ్చి కార్యక్రమంలో ముందు భాగాన ఉండి నడుపుతున్న మిత్రుడు సాంబ సాంబశివరావు గారికి, అలాగే మాదిగ ఉద్యోగస్తుల సంఘం రిటైర్డ్ అయ్యి తన జాతి హక్కుల కోసం పనిచేస్తున్న అన్న శంకర్ గారికి, అలాగే మీడియా రంగంలో కానీ మాతో మాదిగ ఉద్యమంలో పనిచేస్తూ సహకరిస్తున్న మురళి తమ్ముడు మురళి గారికి, ఇంకా అందరికీ మర్చిపోతే మన పృథ్వీరాజ్ జిల్లా అధ్యక్షుడిగా మణుగూరు ప్రాంతం నుంచి నిరంతరం కొత్తగూడెంకి వచ్చి ఈ కార్యక్రమాన్ని మీదేసుకుని నడుపుతున్న తమ్ముడు పృథ్వీకి, అలాగే అందరికీ కూడా మరొకసారి పేరు పేరున అందరికీ కార్యకర్తలైన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకి ఇది రెండవ ప్రెస్ మీటు. మొదటి ప్రెస్ మీటు ఇరవై నాలుగో తారీఖు మేము చేయాలనుకున్నాం, కానీ మిత్రులు అంతకుముందే ఇరవై ఆరో తారీఖు కార్యక్రమం చేయాలనుకున్నారు. కానీ రెండు కార్యక్రమాలు చేయడం కంటే ఒకే కార్యక్రమం ఒకే కార్యక్రమం చేయాలని దీనికి సంబంధించిన రాష్ట్ర మా పెద్దలు, మా మాదిగ సంఘం పెద్దలు, ఇంటలెక్చువల్స్ మేమందరం కూడా అందరం కలిసి ఇరవై నాలుగో తారీఖే చేస్తే బాగుంటుందని ఒక దృఢ నిశ్చయానికి వచ్చి మేమందరం కూడా చర్చించి ఇరవై నాలుగో తారీఖు పెద్ద ఎత్తున అందరం కలిసి రామచంద్ర కాలేజీ మామిడి తోట కార్తీక వన భోజనాల వనం గతంలో ఏదైతే మిత్రుడు నడిపి అక్కడ వనభోజనాల కార్యక్రమం పెట్టడంలో ఇరవై నాలుగో తారీఖు పెద్ద ఎత్తున వనభోజనాల కార్యక్రమం చేయాలని ఈ ప్రాంత ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఈ నలుమూలల నుంచి జిల్లాలో ఉన్న మా మాదిగ సమాజాన్ని అందరినీ కూడా పెద్ద ఎత్తున ఆహ్వానించి దరిదాపు మూడు వేల నుంచి ఐదు వేల మధ్య ఈ కార్యక్రమం చేయాలని పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఈ కరపత్రం ద్వారా ప్రతి ఒక్క ఇంటిని తట్టాలని, అలాగే ఈరోజు కళ్యాణ పరిచయ వేదిక ద్వారా మా ఈ జిల్లాలో ఉన్న మా మాదిగ యువతి యువకులకు కూడా ఒక కలి ఒక వేదికను తయారు చేసి ఆ వేదిక ద్వారా కొంత సా కొత్త సాంప్రదాయానికి వివాహానికి సంబంధించిన పరిచయ కార్యక్రమాలు చేయడానికి కూడా ఈ వేదిక ఉపయోగ మాదిగ సంస్కృతి, మాదిగ సాంప్రదాయాలు, అలాగే ఈ జిల్లాలో మాదిగ హక్కుల కోసం, మాదిగ హత్తుత్వం కోసం పెద్ద ఎత్తున ఈ ఐక్యత తెలిపి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఇరవై నాలుగో తారీఖు కార్యక్రమాన్ని అందరం కలిసి చేయాలని అనుకోవడం జరిగింది. దీనికి ప్రధాన గెస్టుగా మా మంత్రివర్యులు మా అడ్లూరి లక్ష్మణ్ గారు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు, ఎస్సీ ఎస్టీ వికలాంగుల శాఖ మంత్రులు వారిని చీఫ్ గెస్టుగా ఆహ్వానించాలని, అలాగే కొత్తగూడెం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కోరనేని సాంబశివరావు గారిని వారిని కూడా మేమందరము ఆ పెద్ద ఎత్తున ఆహ్వానించడం జరిగింది. వారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అట్లాగే మన మాదిగ జాతి పితామహులు మంత్రిగా అనేక సందర్భాలులో ఎమ్మెల్యేగా ఆరుసార్లు ఎమ్మెల్యేగా మా మాదిగల పక్షాన పోరాడి అసెంబ్లీలో కూడా అనేక మా పక్షాన నిలబడ్డ పూజ్యులు పెద్దలు మోతుపల్లి నరసింహరావు గారు, మా మోతుపల్లి నరసింహులు గారిని కూడా వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరిగాని ప్రియతం గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే ఈ తెలంగాణ ఉద్యమంలో ఓయూ నుంచి విధా ఈ ప్రా తెలంగాణ మొదటి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయిన ex corporation chairman Pidamarthi Ravi గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే దేవని సతీష్ మాదిగ గారు, తెలంగాణ మాదిగ దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు, ఇటిక రాజు గారు టిఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, గాలి వినో ఓయి ప్రొఫెసర్ గారు, అలాగే రమేష్ గారు మాదిగ చరిత్ర విశ్లేషకులు, అలాగే సిద్ధార్థ గారు మాదిగ చరిత్ర విశ్లేషకులు, మైసా ఉపేందర్ గారు ఎం ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే తెలంగాణ బహుజన యుద్ధ నౌక కవి రచయిత గాయకుడైన ఏపూరి సోమన్న గారిని, అలాగే చుక్క రామనరసయ్య గారిని, వీరందరినీ కూడా చుక్క రామనరసయ్య గారు తెలంగాణ విప్లవ కవి గాయకుడు వారి వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమం నిర్వాహకులుగా పూ బాధ్యులుగా పూర్తి బాధ్యతగా ఈ కార్యక్రమ నిర్వాహకర్తలుగా కూసపాటి శ్రీనివాస్ మాదిగ, అలాగే నాతో పాటు సమానంగా ఈ ఈ కార్యక్రమంలో పూర్తి బాధ్యత వహిస్తూ సహాయ కార్య సహాయ సమ సమ తాలికుడుగా నాతో పాటు చంద్రవాడి సూరిమాదిగా ఇద్దరం కూడా మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మాలో ఉత్సాహవంతులు, విజ్ఞా జ్ఞానమున్న జ్ఞానవంతులు, అనేక ఉద్యమాల పార్టిసిపేషన్ అయిన మా మా మిత్రులందరినీ కూడా దీంట్లో ఆర్గనైజర్ సెక్రటరీగా పెట్టడం జరిగింది. అందులో ఒకరు గుండా రమేష్ మాదిగ గారు, రెండోది దాసరి శ్రీనివాసు నల్ల.
వారు, అట్లాగే అంబేద్కరిస్టు తమ్ముడు వేలుపుల భాస్కర్ మాదిగ గారు, అలాగే దంసలపూడి భాస్కర్ గారు, వానపామ వాన పాకుల రాంబాబు గారు, కనకం సూరిబాబు గారిని కూడా ఈ కార్యక్రమానికి వారిని కార్యక్రమ ఆర్గనైజర్ సెక్రటరీలుగా, ఫుల్ టైమర్స్గా వాళ్ళని వారిని పెట్టడం జరిగింది. అట్లాగే దరిదాపు మేము ఐదు వందల మందిని దీంట్లో మాదిగ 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 సంబంధించిన అన్ని విభాగాలు, అంటే ఒకటి మాదిగ మహిళా సమైక్య, రెండు మాదిగ జర్నలిస్ట్ ఫోరం, అట్లాగే మాదిగ జాతి ఆత్మీయ గౌరవ ఆత్మీయ గౌరవ గౌరవ స్థానం నుంచి అనేక మంది పెద్దలను పెట్టడం జరిగింది. మాదిగ వికలాంగుల ఫోరం, అట్లాగే మాదిగ సంస్కృతి విభాగం, మాదిగ యువసేన, అనేక మాదిగల నుంచి పది శాఖల్ని కేటాయించి అది ఆ పది శాఖలకు కూడా బాధ్యులను పెట్టి ఆ పది శాఖల ద్వారా అందరినీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మేమందరం కంకణబద్దులై మేమందరం డిసిప్లిన్తో డిసిప్లిన్తో ఈ కార్యక్రమాన్ని నడిపి వాళ్ళకి ఒక మంచి మార్గాన్ని దిశ దశగా ఇక్కడున్న మాదిగ సమాజం ముందుకి పోతుందని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ, మీడియా మిత్రులకి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు.